Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం 5వ భాగాన్ని వినేద్దాం. సుందరం, మిషన్ ఇచ్చావు, నేనెలా పట్టుకుని వెళ్తాను? సాయంత్రం పెద్దోడు చిన్నోడు ఇద్దరు వస్తారు కదా, వాళ్ళు తీసుకుని వస్తారు. డబ్బులు కూడా పెద్దోడు ఇస్తాడు, సరేనా అంది. డబ్బుల విషయం పక్కన పెట్టు రంగమ్మ, నువ్వు ఇస్తావో ఇవ్వవో నాకు తెలీదా ఏంటి? వచ్చిన కొత్త కోడలు ఎలా ఉంటుంది, బానే ఉంటుందా అంది. ఆ దేవుడి దయ వల్ల కొడుకు బదులు కూతురు దొరికింది. సుందరం, ఇంతకు మించి చెప్పలేను, మంచి అమ్మాయి, మనలో కలిసిపోయింది. మన పరిస్థితి అర్థం చేసుకునే మసులుతుంది వసంతిని తలుచుకుంటూ చెప్పింది రంగమ్మ. పోనీలే రంగమ్మ, నీ పెద్ద కొడుకు తగ్గ అమ్మాయే దొరికిందిలే. అవును సుందరం, సరే వెళ్ళొస్తాను అని ముందుకు కదిలింది రంగమ్మ. ఏంటి రంగమ్మ, పొలం పని అయిపోయిందా ఏంటి? మీ కోడలు ఇంకా శుభవార్త చెప్పలేదు? గడ్డి మోపు నెత్తిన పెట్టుకుని అడిగింది పక్కింటి వీరమ్మ. చెబుతుందిలే వీరమ్మ, మొన్ననే కదా పెళ్ళయింది, తను నెల తప్పితే చెప్పకుండా ఉంటానా ఏంటి? అప్పుడే 4వ నెలొచ్చింది కదా, పెద్దోడికి పెళ్ళవి, విశేషం ఏమీ లేదు అంటే పిల్లలో లోపం ఉందేమో చూపించు, ఉచిత సలహా ఇచ్చింది వీరమ్మ. ఎందుకో ఆ మాటకి కోపం వచ్చింది రంగమ్మకి. లోపమేంటి లోపం? నీ నోటి నుంచి అసలు మంచి మాటలే రావా? అయినా నా కోడలికి లేని కంగారు నీకెందుకే, ముందు నువ్వు నీ ఇంట్లో విషయాలు చూడు అని కసిరి ముందుకు నడిచింది వీరమ్మ. వీరమ్మ మూతి తిప్పుకొని వెనక్కి వెళ్ళింది. ఛ, అందరూ నా కోడల కోసం అడగడమే, పని పాట లేదు ఎవ్వరికి. ఏంటో అది, నెల తప్పితే నాకే ఆనందం కదా. ఈ తింగరది తిండి సరిగా తిని సావదు, బక్కలా ఉంటుంది. రబ్బర్లా సాగి పని చేస్తుంది కానీ తిండి మాత్రం తినదు, నచ్చింది తింటుంది. అదన్నా తనకిష్టమైతేనే ఏంటో, పెద్దోడు పెద్ద కోడలికి పిల్లలు ఎప్పుడు పుడతారో ఏంటో అనుకుని పూల బండి ఎదురవ్వడంతో మూరెడు మల్లెలు తీసుకుని కవర్లో పెట్టుకుని అమ్మిన వాడికి డబ్బులిచ్చి ముందుకు కదిలింది. మీ ఇద్దరే వచ్చారు, అత్తమ్మ ఏదండి? వసంత్ చేతిలో నుంచి తీసుకుని అడిగింది సంచి. అమ్మ చిన్న పని చూసుకుని వస్తానంది, ముందు కాస్త మంచినీళ్ళివ్వు, రేయ్ నువ్వు స్నానం చేసిరారా అన్నాడు. హా సరే అన్నయ్య అని టవల్ తీసుకుని పెరటి వైపు ఉన్న వాష్రూమ్కి వెళ్ళాడు రేవంత్. ఏవండి తీసుకోండి అని వాటర్ బాటిల్ ఇచ్చింది. వాటర్ తాగి వరండాలో కూర్చుని షర్ట్ విప్పి వాలు కుర్చీకి వాలబడ్డాడు. ఏంటండి అలా ఉన్నారు అని అడిగింది. ఎండ బయట చూసావా ఎలా ఉందో, దెబ్బకి ఈరోజు తల గిర్రన తిరిగింది. వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టాడు. కాస్త నిమ్మరసం ఇవ్వనా? వసంత్ చేతికి టవల్ ఇస్తూ అడిగింది. వద్దు, ఇప్పుడే కదా వాటర్ తాగాను అని కళ్ళు మూసుకున్నాడు. ఇదిగో ఇప్పుడే చెబుతున్నాను, మీకు స్నానానికి నీళ్లు బయట పెడతాను, చేయండి, లేదంటే చేయకుండా అలానే నిద్రపోతారు, మళ్ళీ షాప్కి లేట్ అవుతుంది అని భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతారు, లేవండి ముందు అని వసంత్ చేతిని పట్టుకుంది. ఒక చూపు చూశాడు వసంత్. దెబ్బకి అతని చేతిని వదిలేసింది. కామ్గా లోపలికెళ్ళి అతని బట్టలు తీసి బయట తాడు మీద వేసింది. లేచాకైనా స్నానం చేస్తాడని ఈలోపు రేవంత్ రావడంతో, చిన్న నీకు భోజనం పెట్టేనా అని అడిగింది. అందరం కలిసే తిందాంలే వదిన, అన్నయ్య ఇంకా స్నానం చేయాలి కదా, అన్నయ్య అమ్మ వచ్చాక తింటాను అని ఫోన్ చూసుకున్నాడు.
ఈలోపే వచ్చింది రంగమ్మ. అబ్బా ఏం ఎండలరా బాబు, కళ్ళు తిరుగుతున్నాయనుకో అని వరండాలోకి వచ్చింది. అత్తగారి మాటలు లోపల నుంచి విని గబగబా మజ్జిగ తీసుకుని బయటకొచ్చింది. నీకు చెప్పాను కదమ్మా బండి ఎక్కమని, పనుందని ఆగిపోయావు అంటూ కళ్ళు తెరిచాడు రంగమ్మ ముఖం నీరసంగా ఉండడం చూసి. ఏమైందమ్మా అలా ఉన్నావు? ఏం లేదురా అని తన పక్కన నిలబడిన వసంతిని చూసి చేతిలో ఉన్న మజ్జిగ గ్లాస్ తీసుకుంది. జావేమన్నా కాయినా అత్తమ్మా అంది. వద్దు వసంతి, ఇప్పుడేమీ వద్దు. నువ్వేంట్రా ఇంకా స్నానం చేయకుండా కూర్చున్నావు? లేచి స్నానం చెయ్యి, అన్నం తినవా? అబ్బా తింటానులే అమ్మా, కాస్త నీరసంగా ఉందని నడుం వాల్చాను అన్నాడు. ఎందుకురా షాప్కి వద్దంటే వెళ్తాను, మానేయచ్చు కదా. పొలం గేదెలు ఇవే పెద్ద పని అంటే షాప్కి వెళ్తున్నావు, నీరసం రాక ఏమొస్తుంది? కాస్తైనా వంటికి విశ్రాంతి ఇవ్వచ్చు కదా. నీడపట్టు పనే కదమ్మా, ఎండలో ఏమీ కాదు, అకౌంట్స్ దగ్గర కూర్చోటమే కదా, పెద్ద పని ఏముంది చెప్పు. ఇంకా మానే వసంత్, నా మాట విను. తమ్ముడు కూడా వచ్చాడు కదా, వాడు జాబ్ చేసుకున్నా నువ్వు కూడా కలిసి పొలం పని చూసుకుంటే చాలు. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు పని చేస్తే నీ ఆరోగ్యం ఏం కావాలి అంటూ బాధపడింది రంగమ్మ. వసంత్ కష్టజీవి, పైగా చదువు అన్నీ వదిలేసి వయసు వచ్చిన దగ్గర నుంచి బండ చాకరీ చేస్తూనే ఉన్నాడు. అందుకే వసంత్ని చూసి బాధపడుతుంది. నాకేమీ కాదులే అమ్మా, ఏమైంది వెళ్ళిన పని? షర్ట్ బటన్స్ విప్పుతూ అడిగాడు. లోపల హాల్లో చాప వేసి భోజనం ఏర్పాటు చేస్తున్న వసంతి వాళ్ళ మాటలు వింటూనే ఉంది. పని అయిందిరా, సాయంత్రం నువ్వు తమ్ముడు వెళ్ళి సుందరానికి డబ్బులు ఇచ్చేసి వస్తువు తెచ్చేయండి. ఎంతకి మాట్లాడావమ్మా? రేటు పర్వాలేదురా, కొత్త మిషనే, అది పాతది కాదు, అన్నీ చూసే మాట్లాడొచ్చాను అని రంగమ్మ అనగానే వసంతి ముఖం వెలిగిపోయింది. చాపపై కంచాలు పెట్టి పరుగున బయటకొచ్చి, అత్తమ్మ నిజంగానే మిషన్ కొన్నారా? ఎంతో ఆనందంగా అడిగింది. హా కొన్నాను, సాయంత్రం మీ ఆయన తెస్తాడు. ఇప్పుడే చెబుతున్నాను, పక్కింటి వాళ్ళు, చుట్టుపక్కల నాగులమ్మ వీళ్ళందరూ వచ్చి కాస్త కుట్టువేయమ్మా, చొక్కా జాకెట్ చితికిపోయింది అని అంటూ అని వస్తారు. అసలు ఎవరిని కుట్టకు, అర్థమైందా? హా అర్థమైంది అత్తమ్మ అంది. కానీ వసంతి ముఖంలో సంతోషం అంతా ఇంత కాదు. సరే ముందు ఈ పూలు పెట్టుకో అని కవర్ చేతిలో పెట్టి స్నానానికి వెళ్ళింది. వసంతి ఆ పూలు తలలో పెట్టుకుని వసంత్ కేసు చూసి ముఖం పక్కకు తిప్పుకుంది. మిషన్ వచ్చాక నీ వేషాలు చూస్తాను కదా. చూస్తాను, ఏం చేస్తావో అంటూ ఆమె వీపుపై చిన్నగా కొట్టి ఎవరు చూడకుండా వసంతి బుగ్గపై ముద్దు పెట్టి లోపలికి వెళ్ళాడు. షాక్గా అలానే నిల్చొని చూస్తూ ఉంది వసు. ఎక్కడైతే తన మరిది కాని చూశాడేమో అని కంగారుగా లోపలికొచ్చింది. రేవంత్ ఫోన్లో తలదూర్చడంతో ఊపిరి పీల్చుకుని తన గదికి వచ్చి మంచంపై కూర్చుంది. ఫ్రెష్ అయి వచ్చాడు వసంత్. కోపంగా చూసింది అతని వైపు. ఏంటి మీరు చేసిన పని అన్నట్టు. ఏంటి అలా కూర్చున్నావు, అన్నం పెట్టవా అన్నాడు. అసలు ఏంటండి మీరు కొంచెం కూడా భయం లేకుండా? దేనికే భయం?
అసలు నువ్వెందుకు ఇప్పుడు సీరియస్ అవుతున్నావు నా మీద అంటూ ఆమె దగ్గరికి వచ్చాడు. ఆగండి, దూరం దూరం అంటూ వసంత్ని వెనక్కి నెట్టి, మీ పని ఇప్పుడు కాదు, భోజనాలు అయ్యాక చెబుతాను అని బెదిరించి కోపంగా బయటికెళ్ళింది. నవ్వుకున్నాడు వసంత్. కోపంలో కూడా ఎంత అందంగా ఉంటుందో అనుకుని రెడీ అవి బయటకొచ్చాడు. రంగమ్మ రేవంత్ భోజనాల దగ్గర కూర్చోవడంతో వసంత్ కూర్చుని తన భార్య కేసి చూశాడు. అన్నం ఎంతో జాగ్రత్తగా గరిటెతో వడ్డిస్తుంది. వసంత్కి కూడా పెట్టి తను పెట్టుకుని వసంత్ పక్కనే కూర్చుంది. నలుగురు మాట్లాడుకుని భోజనం చేశారు. రంగమ్మ రేవంత్ని తీసుకుని గేదెల సావిడి దగ్గరికి వెళ్ళింది. వసంత్ ఒక అరగంట రెస్ట్ తీసుకుని షాప్కి వెళ్దామని రూమ్కొచ్చి బెడ్ మీద వాలాడు. ఎప్పటిలానే గిన్నెలన్నీ షింకులో వేసి క్లీన్ చేసి చాప తీసేసి తుడిచి తన గదికొచ్చి మంచంపై కూర్చుంది. డిస్టర్బ్ చేయలేదు వసంత్ని. ఎండలో కష్టపడి పనిచేయడంతో కాస్త నీరసంగా ఉన్నాడు అనుకుని వసంత్ కాళ్ళు తన ఒడిలో పెట్టుకుని చిన్నగా నొక్కటం మొదలుపెట్టింది. ఏయ్ వసు, ఏంటిది? కాళ్ళను వెనక్కి తీసుకుంటూ అన్నాడు. అబ్బా ఏంటండి, నొక్కనివ్వండి అని తనే బలవంతంగా వసంత్ ఎంత చెబుతున్నా వినకుండా కాళ్ళు పట్టింది. బుజ్జి, ఇవన్నీ నీకెందుకే వసుని చూస్తూ అన్నాడు. ఈరోజు మీరు బాగా నీరసంగా ఉన్నారండి, షాప్కి సెలవు పెట్టండి నా మాట విని అంది. అంత నీరసం ఏమీ లేదులే బుజ్జి అన్నాడు. ఏమీ నీరసం లేదు, చూడండి ఎండ దెబ్బకి కళ్ళు ఎలా ఎర్రగా ఉన్నాయో అని కాళ్ళకి ఆయిల్ రాసి కాసేపు మర్దనా చేసింది. మర్దనా చేయగానే తెలియకుండానే వసంత్కి నిద్ర పట్టేసింది. ప్రేమగా వసంత్ తలనిమిరి నుదుటిన ముద్దు పెట్టి ఫ్యాన్ స్పీడ్ పెంచి తలుపు జారేసి బయటకొచ్చింది. ఇంతలో లోపలికొచ్చింది రంగమ్మ. అత్తమ్మ. ఏంటి వసంతి? బట్టలు కొట్టాయనకి ఫోన్ చేసి ఈరోజు ఆయన రారని చెప్పండి అత్తమ్మ, నీరసంగా ఉన్నారాయన. వాడు పడుకున్నాడా వసు? అవునత్తమ్మ, లేపితే షాప్ అంటూ పరుగులు తీస్తారు అని లేపలేదు. నేను చెబుతున్నాను నా మాట విని షాప్ మానేయరా అని, కానీ ఎక్కడ, ఎప్పుడు చూడు పని పని అంటున్నాడు వాడు. వాడి ఫోన్ తీసుకునిరా, ఓనర్తో మాట్లాడతాను అని సోఫాలో కూర్చుంది. ఫోన్ తెచ్చిచ్చింది వసంతి. రంగమ్మ ఫోన్ చేసి వసంత్ నీరసంగా ఉన్నాడు, షాప్కి రాడని చెప్పి కట్ చేసింది. ఫోన్ సైలెంట్లో పెట్టి నువ్వు కూడా కాసేపు పడుకో వసంతి, చేతికి ఫోన్ ఇస్తూ అంది. గేదెలకి గడ్డి వేసి వస్తాను అత్తమ్మ అంది. అక్కడ రేవంత్ ఉన్నాడులే, లక్ష్మి కూడా ఉంది, నేను వెళ్తాను అక్కడికి, నువ్వు పడుకో అని రంగమ్మ గోంగూర కట్టలు తీసుకుని సావిడి దగ్గరికి వెళ్ళింది. వసంతి లోపలికొచ్చి ఫోన్ సైలెంట్లో పెట్టి మంచం మీదకి చేరింది. గాఢంగా నిద్రపోతున్న వసంతిని చూసి నవ్వుతూ అతని చెంపపై ముద్దు పెట్టి గట్టిగా పట్టుకొని పడుకుంది. 4 అవుతూ ఉండగా మెలకువ వచ్చింది వసుకి. స్టవ్ పై టీ పెట్టి గుమ్మాలన్నీ తుడిచి వాకిలి తుడిచి లోపలికి వచ్చింది. టీ అవడంతో స్టవ్ ఆఫ్ చేసి రంగమ్మ వాళ్ళకి పట్టుకుని వెళ్ళి వచ్చి వసంత్ రూమ్కొచ్చింది. అతను నిద్రపోవడం చూసి డిస్టర్బ్ చేయడం ఎందుకని తను కాస్త టీ తాగిలో సోఫాలో కూర్చుంది. వసంత్, రేవంత్ అందరూ ఇంట్లోనే ఉన్నారని ఏమన్నా వండుదామని ఆలోచిస్తూ పచ్చి అరటికాయలు ఉండడంతో బజ్జీలు వేద్దామని పొయ్యి మీద పెనం పెట్టి ఆయిల్ వేసింది. అరటికాయలు సన్నగా చెక్కి శనగపిండి కలుపుకొని ఉల్లి, పచ్చిమిర్చి, పల్లీలు, కొత్తిమీర అన్నీ సిద్ధం చేసుకుని బజ్జీలు వేస్తూనే మరోపక్క పొయ్యి మీద ఎసరు పెట్టింది రైస్ అయిపోతుందని. బజ్జీలు వేసి వాటి మధ్యలో పచ్చిమిర్చి, ఉల్లి ముక్కలు, కొత్తిమీర, పల్లీలు అన్నీ వేసి నిమ్మరసం పిండి అన్నీ హాట్ బాక్స్లో పెట్టి పొయ్యి మీద ఉన్న పెనం తీసేసి లోపల పెట్టింది. ఎసరు మరగడంతో ఎసట్లో బియ్యం వేసి పొయ్యిలో ఒక పిడక పెట్టి అక్కడే ఉన్న స్టూల్పై కూర్చుంది. ఇంతలో నిద్రలేచి బయటకొచ్చిన వసంత్ టైం చూసి షాక్ అవ్వాడు. వసంతి అంటూ గట్టిగా అరిచాడు. ఉలిక్కిపడి లోపలికొచ్చింది. ఏమైందండి అంత గట్టిగా అరిచారు? లోపలికొస్తూనే అడిగింది. అరవక ఏం చేయాలి? నీకు మరీ మరీ చెప్పాను కదా నిద్ర లేపమని. ఇప్పుడు చూడు టైం ఎంతైందో. షాప్లో ఓనర్కి ఏమని సమాధానం చెప్పను? నీరసంగా ఉన్నారని నిద్ర లేపలేదు. అయినా ఒక పూట పని మానేస్తే ఏమవుతుందని మీ ఆరోగ్యం కంటేనేనా? కోపంగా అంది తన కోసం ఎప్పుడు పట్టించుకోడని. నీకు అలా ఉందా? కష్టపడితేనే తెలుస్తుంది నీకు. ఇంట్లో ఎందుకు ఖాళీగా ఉంటానో, ఇంట్లో ఉంటూ నీకేం తెలుస్తుందిలే అన్నాడు. ఎందుకో ఆ మాట వసంతికి నచ్చలేదు. చెప్పాలంటే కోపం వచ్చింది. ఇంట్లో నేనేమీ ఖాళీగా ఉండడం లేదండి. మీరు నీరసంగా ఉన్నారని నిద్ర లేపలేదు. అత్తమ్మ ఓనర్ గారితో మాట్లాడింది. మీరేం కంగారు పడకండి అని బయటికెళ్ళింది. చిరాగ్గా సోఫాలో కూర్చున్నాడు వసంత్. అప్పటికే ఇద్దరు మాటలు విన్న రంగమ్మ, ఏంట్రా పెద్దోడా దాని మీద ఎందుకు అరుస్తున్నావు అంటూ లోపలికొచ్చింది. ఏం లేదమ్మా, పాలు తీయాలా అన్నాడు. అవసరం లేదు, అయినా ఎందుకంత కోపం నీకు? బాలేనప్పుడు పని ఎలా చేస్తావురా? నీకోసం ఆలోచించే వద్దని చెప్పాను. నువ్వు దాన్ని వెనకేసుకొని రాకమ్మా అని బైక్ కీస్ తీసుకుని కోపంగా వసంత్ షాప్కి వెళ్ళాడు. రంగమ్మ బాధగా బయటకొచ్చింది. ఏంటమ్మా అన్నయ్య పని పని అంటూ ఉన్నాడు. వదిన ఏం చేసిందని వదిన మీద అరిచాడు. వాడి ఆరోగ్యం కోసం ఆలోచించిందే కదా, నిద్ర లేపలేదు వాళ్ళ కుర్చీలో కూర్చుంటూ అన్నాడు. ఏం చేయనురా, వాడికి ఎంత చెప్పినా అర్థం కాదు. అనవసరంగా పిల్ల మీద అరిచాడు. వదినేది చూడమ్మా, నాకు తెలిసి పెరటి వైపుకే వెళ్ళి ఉంటుంది అని రేవంత్ అనగానే రంగమ్మ పెరటి వైపుకెళ్ళింది. వసంత్ మాటలకి కోడలు ఏడుస్తుందేమో అని పెరటి వైపుకి వచ్చిన రంగమ్మ షాక్ అయింది. బెండకాయలు వంకాయలు కోసి బుట్టలో వేస్తుంది. వసంతి అని పిలిచింది రంగమ్మ. ఏంటత్తమ్మా అని వెనక్కి తిరిగింది. కోడలి కంట్లో తడి లేకపోవడం చూసి ఆలోచిస్తూ, ఇక్కడేం చేస్తున్నావు వసంతి? కూర కోసం కాయగూరలు కోస్తున్నానత్తమ్మ. పెద్దోడెక్కడా, నిద్రలేచాడా? కావాలని అడిగింది రంగమ్మ గొడవ చెప్తుందేమోనని. ఆయన షాప్కి వెళ్ళారత్తమ్మ, ఎంత చెప్తున్నా వినిపించుకోలేదు. మీకు స్నానానికి నీళ్ళు పెట్టనా అంది. వద్దులే, ఇంకా చేయను. ఆ కాయగూరలు నేను కోస్తానులే, నువ్వు వెళ్ళి ఏమన్నా పనుంటే చేసుకోపో అని వసంతి చేతిలో బుట్టలు తీసుకుని కాయగూరలు కోయటం మొదలుపెట్టింది. వసంతి పొయ్యి దగ్గరకు వచ్చి అన్నం వార్చి వంకాయ పులుసు వండి స్నానం చేసి తన గదిలో బెడ్ మీద కూర్చుంది.
వసంత్ మాటలు తను మరవలేకపోతుంది. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏదో ఒకటి పని చేస్తూ ఉంది వసంతి. తన పనితనం వసంత్కి తెలిసినా కూడా ఆ మాట అనేసరికి ఆమె మనసుకి ఏదో తెలియని బాధగా అనిపించింది. రేవంత్కి డబ్బులిచ్చి మిషన్ తెమ్మని పురమాయించి వసంతి గదికి వచ్చింది రంగమ్మ. వసంతి, హా అత్తమ్మ అని కంగారుగా పైకి లేచింది. మిషన్ వస్తుంది, అది ఎక్కడ పెట్టుకుంటావు? హాల్ అని అంటూ, హాల్లో ప్లేస్ లేదు కదా వసంతి, ఒక పని చెయ్యి, బయట హాల్లో సోఫా ఉంది కదా, దాని పక్కన పెట్టు, సోఫా వరండాలో పెట్టించేస్తాను, సరేనా? హా సరే అని బయటకు వచ్చింది. రంగమ్మతో పాటు రిక్షా ఆగటంతో మిషన్ తీసుకుని లోపలికొచ్చాడు రేవంత్. రిక్షా అతని సాయంతో సోఫా బయట పెట్టించి మిషన్ పెట్టి అన్నీ సెట్ చేశాడు రేవంత్. వసంతి ముఖంలో ఆనందం. మిషన్ వచ్చింది కదా అని ఊళ్ళో ఉన్న అందరి బట్టలు ఫ్రీగా కుట్టేయకు, చెప్పాను కదా, మన బట్టలే కుట్టు, వాళ్ళు వీళ్ళు తెచ్చినవి కుట్టకు, సరేనా? హా సరే అత్తమ్మ అని మిషన్ చూసి మురిసిపోయింది వసంతి. ఇంకా మిషన్ చూసింది చాలు, అన్నం తినవా? ఆయన వచ్చాక తింటానులే అత్తమ్మ. లేటుగా వెళ్ళాడు కదా, వాడు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, తినేసేయ్. లేదత్తమ్మ, ఆయన వచ్చాక తింటాను, మీకు పెట్టేస్తాను భోజనం అని రేవంత్కి రంగమ్మకి భోజనం వడ్డించింది. వాళ్ళు భోజనం చేయగానే అన్నీ సర్దుకుని బెడ్రూమ్కి వచ్చింది. కోపంలో వసంత్ ఫోన్ మర్చిపోవడం చూసి ఫోన్ ఛార్జింగ్ పెట్టి బయటకొచ్చి సోఫాలో కూర్చుంది. పదే పదే మిషన్ వైపే చూసి మురిసిపోయింది వసంతి. టైం 10 అయినా వసంత్ ఇంకా ఇంటికి రాలేదు. రంగమ్మకి నిద్ర పట్టక బయటకొచ్చింది. వాడు ఇంకా రాలేదా వసంతి అంది. లేదత్తమ్మ, లేటుగా వెళ్ళారు కదా, వచ్చేసరికి ఆలస్యం అవుతుందేమో. ఎందుకు ఆలస్యం అవుతుంది? ఆ ఓనర్ 12 అయ్యే వరకు అమ్ముతాడా? బాలేదని తెలుసు కదా వాడికి అని తిట్టుకుని సోఫాలో కూర్చుంది. వసంతి టీవీ పెట్టడంతో ఇద్దరు 11 అయ్యే వరకు టీవీ చూశారు. ఇంతలో వసంత్ రావటంతో, ఏమైందిరా, ఎంతసేపు పని చేస్తావు షాప్లో, టైం పాడు లేదా ఓనర్కి అంటూ కేకలు వేసింది రంగమ్మ. అబ్బా ఎందుకమ్మా అరుస్తావు, పని తొందరగానే అయిపోయింది, కాకపోతే పని మీద బయటికి వెళ్ళాను, అందుకే వచ్చేసరికి ఆలస్యమైంది అని చైర్లో కూర్చున్నాడు. పని మీద బయటికి వెళ్ళడం ఏంట్రా? అదే అమ్మా, లక్ష్మీ ఆంటీ తమ్ముడు కోసం సంబంధం తీసుకుని వచ్చింది కదా, ఆ విషయాలు కనుక్కోవడానికే వెళ్ళాను. అవునా? వసంతి కామ్గా ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసి వసంతికి ఇచ్చింది. అవునమ్మా, ఓనర్ గారే తీసుకుని వెళ్ళారు. చుట్టుపక్కల అందరూ కూడా వాళ్ళ కుటుంబం కోసం మంచిగానే చెప్పారు. అమ్మాయికి మొన్ననే చదువు పూర్తయింది, ఒక్కగానొక్క కూతురంట, అన్ని విధాలుగా బాగానే ఉంటుందని చెప్పారు అంటూ జోబులో ఉన్న ఫోటో తీసి అమ్మాయి ఫోటో అమ్మ అన్నాడు. రంగమ్మ రజనీ ఫోటో చూసింది. అందంగా ఉంది రజనీ. అమ్మాయి బాగానే ఉందిరా పెద్దోడా, మరి ఏం చేద్దాం? అది మన ఇష్టం కాదమ్మా, తమ్ముడిష్టం, వాడికి నచ్చితే వెళ్ళి మాట్లాడుకుందాం, లేకపోతే వద్దు అని చెప్పేద్దాం. సరే, వాడు పడుకున్నాడు కదా, పొద్దున్న చూపిస్తాను, ఫోటో నచ్చితే వెళ్ళి మాట్లాడుకుందాం, లేకపోతే నువ్వన్నట్టు అలానే చేద్దాం అని రంగమ్మ అనగానే కాసేపు రంగమ్మతో మాట్లాడి స్నానానికి వెళ్ళాడు.
రంగమ్మ తన గదికి వెళ్ళింది పడుకోవడానికి. ఫ్రెష్ అవి లోపలికొచ్చాడు వసంత్. ఏం మాట్లాడలేదు వసంతి. చాప వేసి అతనికి భోజనం పెట్టి తన పక్కనే కూర్చుంది. పీట మీద కూర్చుని భోజనం తింటూ వసంతిని చూశాడు. తను పెట్టుకుని మౌనంగా తింటూ ఉంది. నేను వచ్చేవరకు తినకుండా ఎందుకున్నా, తినేయచ్చు కదా తింటూ అడిగాడు. నేను చేసే పని ఏముందిలే అండి, మీకోసం ఆ మాత్రం వెయిట్ చేయలేనా నవ్వుతూ అంది. ఆ మాట ఎక్కడో తగిలింది వసంత్కి. చురుగ్గా చూశాడు. మౌనంగా భోజనం చేసింది. ఒక్క మాట అన్నానో లేదో అంత కోపం ఎందుకు వసు అంటూ తింటూ అడిగాడు. నాకెందుకండి కోపం, నిజం చెప్పాలంటే మీరన్న మాటలకి నేను కోపడలేదు, బాధపడ్డానంతే అంది. మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు వసంత్. నేను మాత్రం ఇంట్లో ఉండి ఏం చేస్తున్నాను? వండడం తినడం తప్ప. బరువు బాధ్యతలు మోస్తుంది మీరు. బయట అప్పులు చిట్లు అంటూ చాలా రకాలుగా మీరు అన్ని విధాలుగా డబ్బు కట్టాలి. నీరసంగా ఉన్నా కూడా షాప్కి వెళ్ళారంటే ఈ టైంలో డబ్బు అవసరం అనే కదా వెళ్ళారు. నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలనండి. మీ మాటలకి నాకు ఎందుకు కోపం వస్తుంది? కష్టపడిన వాడికే కదా రూపాయి విలువ తెలిసేది. ఇంట్లో ఖాళీగా కూర్చొని తినేవాళ్ళకి ఏం తెలుస్తుందండి? బయట ఉన్న మన సమస్యలు మీ మాటల్లో నాకు ఏమీ తప్పు కనిపించలేదండి నేను కోపడ్డానికి అని వసు అనగానే వసంత్ మనసు చివుక్కుమంది. తను మాట్లాడిన మాటలకి వసు మనసు ఎంత బాధపడుతుందో అతని మనసు గ్రహించింది. కానీ లోపల మంచం మీద పడుకున్న రంగమ్మ కోడలి మాటలకి మనసులోని నవ్వుకుంది. నీ మాటల్లో చాలా లోతుగా ఉన్నాయి వసంతి. ఒక్కరోజు నువ్వు పుట్టింటికి వెళితే అప్పుడు తెలుస్తుంది నీ విలువ వాడికి అనుకుని నిద్రలోకి జారుకుంది రంగమ్మ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.